Hi friends, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే అమ్మ వాళ్ళ మ్యారేజ్ డే ఉందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. సో అక్కడ రాగానే షాపింగ్కి వెళ్దాం రా రా అని చెప్పేసి అంటేనే షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాం. మరేంటో నాకు కూడా తెలియదు, చూద్దాం షాపింగ్ ఏమేం చేస్తుంది ఏంటని. surprise gifts అంట, చూడాలి ఇంకా.
చూస్తున్నారా? చెల్లె, నేను చెల్లె అని అయితే షాపింగ్కి వెళ్తున్నాము, గోల్డ్ షాపింగ్కి. ఎందుకు అని అంటే మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే ఉందన్నమాట. ఇంకా అందుకే గోల్డ్ షాపింగ్ ఇవాళ గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము.
ఇవాళనే
అలాగే గోల్డ్ సిల్వర్ రింగ్స్ తీసుకుందామని చెప్పేసి, అండ్ అలాగే మమ్మీ డాడీ కోసం ఇద్దరికి బట్టలు తీసుకుందాం అయితే వెళ్తున్నాము.
అమ్మమ్మ వాళ్ళకి తెలియదు కదా.
ఉమ్, మమ్మీ వాళ్ళకి ఆ, ఉమ్, మమ్మీ డాడీకి తెలియదు.
బట్టలా బాంబే
సర్ప్రైజ్ మేమైతే సర్ప్రైజింగ్గా ప్లాన్ చేస్తున్నాము.
కేక్ కట్ చేయిస్తావా?
ఆ, తెలియకుండా పిల్లలందరినీ ఇంట్లో పెట్టేసి హనీని తీసుకొని వెళ్తున్నాం.
తెలియకుండా, అందుకే పిల్లలిద్దరిని
ఇక చూస్తూ ఉండండి.
నేనెందుకు నేనెందుకు
నీ కమ్మలు వేరే చేద్దామని.
ఇయర్ రింగ్స్ చేంజింగ్ కోసం అని నేను తీసుకెళ్తున్నా.
ఆ, అంతే, హనీకి వేరే
లేకపోతే నువ్వు కూడా ఇష్టం లేదు.
నేను అవసరం లేదన్నా వస్తా.
కమ్మలు. సరే సరే పదండి. అయితే ఎక్కేసినాము, వెళ్ళిపోతున్నాము. ఆ, ఏ, మంచిగా వస్తాం.
అక్క పైన ఇద్దరు వదిలే.
ఎక్కేసినాము బంటి కుట్టికి ఖుషిని అందరిని ఇంట్లోనే పెట్టేసినాము. ఇటు వస్తే ఏడుస్తారు కదా వాళ్ళు. ఆ, అందుకే గోల్డ్ షాప్కి అయితే వచ్చేసినాము.
ఇది కావాలి ఇది కావాలి.
మరి అంకుల్ వాళ్ళు అయితే లేరు, అన్నయ్య వాళ్ళు చూడాలి. షాప్ లేరా అంకుల్ వాళ్ళు? అంతవరకు పట్టీలు చూద్దాం పదండి.
ఎవరికి
నీకే అనుకుని ఇస్తా తీసుకో పా, నా కోసమే బేటా. పట్టీలు అయితే చూస్తాం.
నీకా ఉన్నాయి కదా
ఆ, ఉన్నాయి ఇంకా వేరే పట్టీలు, ఇవి కాకుండా వేరే పట్టీలు తీసుకుంటా పద.
అయ్యక్క
ఇగో ఇదిగోండి పట్టీలు అయితే తీసుకుంటున్నా నా కోసం అయితే. కనిపిస్తున్నాయి డిజైన్స్. ఇది ఒకటి ఉంది, ఇది ఒక డిజైన్ ఉంది, సింపుల్గా ఉంది మనకి.
సింపుల్.
ఇది ఒక డిజైన్ ఉంది,
ఇవి బాగున్నాయి.
ఇది బాగుంటాయి అంటారు బ్లాక్. ఇదిగోండి ఇట్లా తీసుకుందాం అనుకుంటున్నా ఫ్యాన్సీలా. ఇవి ఎట్లున్నాయి బయట?
బాగున్నాయి.
బ్లాక్ అయిపోతాయి అంటావు తొందరనే?
అబ్బు గాయత్రి మూడు జతలు తీసుకుంది, ఇప్పటికీ ఇంకా యూజ్ చేస్తాను, బాగానే ఉంది.
బ్లాక్ అయిపోలే కదా, బాగానే ఉంటాయి. ఇది కూడా మంచిగా ఉంది. అంకుల్ తీస్తారా ఒకసారి బయటికి తీయచ్చా? ఒకసారి తీయండి.
బ్లాక్ బీడ్స్ కావాలట, అవి ఆగాయి ఎక్కువ రోజులు, మరి అంత సన్నగా తీసుకొని వేస్ట్.
ఆ, ఎందుకు మళ్ళా? ఓకే, ఇగో ఇదైనా ఇదైనా కదా, ఇదైనా
అది బాగుంది. నెంబర్ యూజ్, అన్నీ అవే నెంబర్ ఉంటాయి.
అదే మంచిగా ఉన్నది చూడడానికి కూడా. ఇది ఏంటి ఉట్టివేనా లేకపోతే సిల్వర్ అయ్యి?
సిల్వరే సిల్వరే తీసుకున్నా ఆల్రెడీ.
సిల్వరేనా? కావాలి అటు చెప్పి నచ్చుతాయి.
బాగుంది, ఒకసారి పెట్టుకొని చూడు.
మంచిగా ఇగో అవి ఇవి పైగా అదే
పైకన్నా పైకంటే ఒకటే పెట్టు కదా, పట్టి కూడా ఒకటే పెట్టక్క.
అదే పెడుతున్నా.
అట్లా బాగుంది బాగుంది.
ఇగో బాగున్నాయా? సింపుల్గా, కానీ పొడువు బాగా పొడువు ఉన్నట్టున్నాయి కదా,
లేదు అంతే ఉంటాయి అన్నీ, అంతే సైజు, అంతే అన్నీ అంతే సైజు పెద్దగా.
అంతేనా? సరే
ఓకే,
లూజ్ అయితే జారిపోతాయి అంటావా తొందరనే?
తొందర జార టైం పడుతుంది.
తీసుకొని
నెంబర్ చూడు, దీంట్లో చిన్న సైజ్ అంటున్నాను.
వచ్చింది అంకుల్, కానీ దీంట్లో చిన్న సైజ్ ఉందా?
ఇది ఒకటే సైజు ఉంటుంది.
అన్నీ ఒకే సైజు ఉన్నాయా? అన్నీ ఒకే సైజు ఉన్నాయట.
కొంచెం చిన్నగా దాంట్లో దాంట్లో ఇది దీంట్లో అయ్యో ఇదే మోడల్. నువ్వు కూడా చూడరకైతే అదేమైనా నంబర్సా?
ఏదో
మల్టీ కలర్ ఉంది.
మల్టీ కలర్ వద్దు, చిన్న సైజులో చూడు ఒకసారి. చిన్న సైజులలో చూడు, పెద్ద వద్దు.
ఇది చూడు, ఇది బాగానే ఉంటుంది అనిపిస్తుంది.
బాగానే ఉంది మరి చూడడానికి అయితే మంచిగానే ఉంది. సైజు సేమ్ సైజా?
ఇది కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది.
బాగానే ఉంది, మంచిగా.
సేమ్ అవును మంచిగా ఉంది చూడడానికి అయితే బాగానే ఉంది. మరి
ఇది ఎంత పెద్ద ఉంది?
ఇవి ఎందుకో బాగున్నాయి. ఏం అంకుల్ కట్ చేస్తారా వాటిని?
కడిగి చేస్తాం
అవునా, ఒక్క నిమిషం ఆగండి.
కొద్దిగా
ఏది
కరెక్ట్ ఉంది. ఇది మీరు అది కొండి తప్పించుకొని ఇట్లా పట్టుకోండి.
కొంచెం లూజ్ ఉంది ఇప్పుడే.
కొంత జారయా ఈ దాకా వస్తానా ఇప్పుడే?
మీరు కొద్దిగా కొండి తప్పించి ఎంత టైట్ చూసుకొని
ఆగండి ఆగండి. ఇదిగోండి.
ఇది చూడండి, ఇది చూడండి.
అప్పుడు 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 ఆడ నిలబడు నిలబడలేరు, ఎంతసేపు అవుతుంది.
సిల్వర్ రింగ్స్ ఫోటో తీసి
అయితే ఇక లొకేషన్లో మీరు పోయి సామాన్ తెచ్చుకోవచ్చు.
ఆ, తీసిన.
మేము ఆదివారం జాయిన్ చేస్తాం.
ఓకేనా?
నీ రింగ్ లాగా రింగ్స్
చైన్ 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 పెట్టుకుంది టాప్స్ చైన్ కానీ బ్లాక్ ఉన్నాయి. ఏది కావాలా సెలెక్ట్ చేసుకో చైన్స్ దీంట్లో నీకు
ఏది కావాలి బేట? ఇదా ఇదా?
ఆహా, నాకు స్టోన్స్ ఉన్నాయి కావాలి.
స్టోన్స్ ఇక్కడ ఉంది,
స్టోన్స్ ఉన్నాయా? కానీ రెండు మూడు ఉన్నాయి ఉన్నాయి కదా బెటర్.
రెండు ఉన్నాయి.
ఉన్నాయి ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది.
ఓకే ఓకే ఉంది బెటర్ నిజమే. కానీ ఇది పెద్ద ఉంది, కొంచెం పెద్ద స్టోన్ ఉన్నదేమో చూడండి నాకు.
చిన్న చిన్నదానికి కదా.
ఫస్ట్ ఒకసారి మనం చెవులు కుట్టించినాం కదా అప్పుడు, అప్పుడు ఇది పెట్టించినాము. ఇప్పుడు ఇది తీపిచ్చేస్తున్నా. తీపిచ్చేసి మళ్ళీ ఇదిగోండి ఈ చైన్స్ ఇది ఈ ఇయర్ రింగ్ తీసుకుంటున్నా. కట్ చేస్తే తెలుస్తుంది మనకి, ఇది పెట్టుకున్న తర్వాత తెలుస్తుంది. దూరం నుంచి అది అందుకైతే ఇది కట్ చేపించేసి ఈ ఇయర్ రింగ్స్ అయితే పెట్టిస్తున్నా. చూద్దాం ఇవి ఎట్లుంటాయో పెట్టించినాక.
ఓకే ఖుషి ఖుషి అంటున్నా. హనీ ఇల్లు బేట, ఇల్లు వస్తుంది. తానే చెవు కూడా కట్ చేసేస్తారట. నువ్వు అలా చేస్తున్నా. వచ్చిందా నొప్పి? వచ్చిందా?
కట్ చేసిరా?
అయిపోయింది.
మళ్ళా
అటు సైడ్ తిరిగి ఇక ఇటు అటు సైడ్ ఫేస్.
నేను వదిలేనా? వస్తున్నా అంటే అదే వస్తున్నా. అంకుల్ తాతయ్య కనిపిస్తుందో లేదో? నొప్పొచ్చిందా?
నొప్పి రాగా నీకు నొప్పి కాకుండా కత్తిరిస్తా.
చెవు కట్టించింది అనుకుంటున్నావా?
వెనుకది.
వెనకదేది పడేది నాను ఇవి ఉండండి అండి ఈ చైన్స్ అయితే.
వెనకది మెల్లెత్తి అయిపోయింది.
చేస్తా, అయితే ఇవాళ రేపు అయిపోతుంది. ఏదో ఒకటి చేస్తా కానీ నాకు ఏది వస్తలేదు.
అయితే ఇట్లా
మనకి అర్జెంట్ పంపిస్తాను
పెట్టు.
ఇవి ఇటు సైడ్ పెట్టు.
అది నాకు రోజు రోజు లేట్ అవుతుంది. నాకు ఫోన్ ఆట
ఏవి ఎటు సైడ్ పెట్టాలి
అయితే ఏది బాగుందో నేను తీసుకుంటా.
చూద్దాం.
ఏ ఇస్తా ఇస్తా, నాకు నా పని అయిపోయింది, నాకు అర్జెంట్
మమ్మీని పెట్టని ఫస్ట్. హోల్ పెద్దగా అయిందా?
చిన్నగా ఇంతే ఉంది హోల్ అయితే. ఆగకైతే ఇది కావాలా?
ఏ వద్దక్క, ఊకే కట్టుకుంటా డ్రెస్లో మళ్ళీ.
సరే సరే మరి ఉంచుకోమా.
అదే ఉంది. అవును విని, నాకు ఊకే జుట్లు ఎలా ఎక్కడ ఇక్కడ కట్టుకుంటాను ముందే.
అవును అవును సరే సరే బాగుంది. ఇక్కడ మొత్తం తీసేసుకున్నా, బిల్ అయితే వేపిస్తున్నా. అంకుల్ నైన్ థౌజండ్ చేంజ్ రాసిర్రు, కానీ నేను జోక్గా ఫోర్ థౌజండ్ చేంజ్ అని చదివేసరికి అంకుల్ నవ్వుతున్నారు అనమాట. ఎంత అయింది అని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నారు. అడుగుతా ఉంటే అందుకే నవ్వుతున్నా చూడండి. విన్నారా లేదో అని. ఇదిగోండి మన బిల్ వచ్చేసి nine thousand four thousand seven hundred forty అన్న.
ఎంత ఎంత చెప్పినావు mummy?
నైన్ థౌసండ్ ఊరికే జస్ట్ జోక్
యాంకరింగ్ ఇట్లా చేస్తే ప్రాబ్లం అవుతుంది మరి. మాకు యాంకరింగ్ ఇట్లా చేసినాం అనుకో ప్రాబ్లం అవుతుంది.
జస్ట్ జోక్గా మీరు ఏమనుకున్నాను
కస్టమర్లు మమ్మల్ని కొడతారు మరి. మీ యాంకరింగ్ ఎట్లా చెప్పింది, మళ్ళీ మీరు ఇట్లా చెప్పింది అంటారు.
అంతేనా? దేనికైనా తక్కువ చెప్పి మళ్ళీ ఇంటికి వస్తే ఎక్కువ ఇస్తున్నారంటారా? బిల్ అయితే అయిపోయింది, అన్నిటికీ బిల్ అయితే వేసేసినాము. దగ్గర దగ్గర టెన్ థౌసండ్ అయింది అనమాట. బిల్లు కట్టేద్దాం ఇక. మనకైతే ఇయర్ రింగ్స్ తీసిస్తున్నా.
పెట్టేస్తాను, తెలుసు.
మమ్మీకి పెట్టేస్తున్నా.
అంకుల్ అయితే టోటల్ బిల్ వచ్చేసి, అరే బిల్లు చూపించేటప్పుడు ఇట్లా అవుతుంది. ఇదిగోండి హనీకి అయితే ఇయర్ రింగ్స్ పెట్టేస్తుంది చెల్లె. ఏది ఇటు చూపి, అది తీసేస్తున్నాయి కింద పెట్టేస్తుంది. ఇటు సైడ్ బిల్ వచ్చేసి nine thousand seven hundred and forty అయింది. అంకుల్కి అయితే నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అన్నీ తీసేసి ఆల్రెడీ తీసేసిన ఇంత బిల్లు చేసిండ్రు కనిపిస్తుంది.
ఏమనే కదా మమ్మీ.
తీసేసి nine thousand seven hundred forty చేసిండ్రు. కాకపోతే మనకి ఇంకా నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమంటున్నారు. కొట్టేద్దాం ఇంకా బిల్ అయితే. సరే కూడా మెల్ల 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 మెల్ల.
మీ దాంట్లో హైలైట్ చేయరా,
సరే చూసుకోలే అంతేనా?
హైలైట్ హైలైట్
ఓకే ఓకే ఇవి చెప్తా, బాగున్నాయి ఇవి బ్రాస్లెట్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఓకే బిల్ అయితే చేసేసినాము, వెళ్ళిపోతున్నాం. మనకి పెట్టేస్తే అయిపోతుంది. పెట్టేసినావా? ఏది చూపి నాన్న, ఇది చూపి. ఓకే బాగున్నాయి, సూపర్. పోదామా? ఇంకా చేసేసుకున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాము. Uncle bye, uncle bye, aunty bye <laughs> bye
సరే.
bye. చలోపా నడు. ఇంకా అమ్మ వాళ్ళ కోసం అయితే రింగ్స్ తీసేసుకున్నా, అలాగే హనీకి అమ్మలు కూడా చేంజ్ చేయించేసిన. ఇంకా తర్వాత బట్టల షాపింగ్కి అయితే వచ్చినాము. అమ్మ వాళ్ళ కోసం, అమ్మ కోసం శారీ, నాన్న కోసం అయితే ఇంకా షర్ట్ అట్లా టీ షర్ట్స్ తీసుకుందామని వచ్చిన. మమ్మీ అప్పటికి అంటుంది ఏ రోజు ఎక్కడికి పెట్టా రేపు బోదుర్లే అని అన్నది, కానీ అస్సలు తెలియదు అనమాట. నేను మమ్మీ వాళ్ళ కోసం వచ్చిన అని చెప్పేసి. ఎప్పుడూ ఇంకా ఇయర్లీ వన్స్ కదండి వచ్చేది మ్యారేజ్ డే, పాపం వాళ్ళకి మాత్రం హ్యాపీనెస్ కూడా మనం ఇవ్వకపోతే ఎందుకు చెప్పండి. ఇంకా అందుకే ఇంకా నేను చెల్లి అయితే వచ్చేసినాము. పిల్లల్ని ఇంట్లోనే పెట్టేసి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తే అల్లరి చేస్తారు, మమ్మల్ని షాపింగ్ చేయలేరు అని చెప్పేసి పాపం వాళ్ళ చిన్న చిన్న హ్యాపీనెస్ కోసం ఇంకా అందుకే మేమైతే షాపింగ్ చేస్తున్నాం. ఇంకొక శారీ అయితే బాగా నచ్చింది, అదైతే చూస్తున్నాం అనమాట.
యాక్చువల్గా చెప్పాలంటే టూ ఇయర్స్ నుంచి పాపం మమ్మీ వాళ్ళు మ్యారేజ్ డేని అసలు సెలబ్రేట్ చేసుకోలేదు. ఏదైనా సరే మేము అందరం ఉంటేనే వాళ్ళు సరే అన్నట్టుగా సెలబ్రేట్ చేస్తారు. ఇంకా వాళ్ళకి మనం కాకపోతే ఎవరు చెప్పండి. అందుకే మధ్యలో టూ ఇయర్స్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల జరుపుకోలేదు. టూ ఇయర్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా మనం ఒక నేను వస్తానో రానో, ఒక చెల్లి ఉంటుంది ఒక చెల్లి ఉంటుంది అని, అందుకే ఇంకా తమ్ముడు కూడా ఉంటాడో ఉండడో, ఇంకా అందరం ఎవరు బిజీలో ఉంటాం కదా అని చెప్పేసి అందుకే మంచిగా సెలబ్రేట్ చేస్తున్నాము వాళ్ళ మ్యారేజ్ డే అయితే. ఇక్కడైతే తీసుకొని ఇంకా మళ్ళీ పైన డాడీ కోసం వెళ్తున్నాం పైకి.
థర్డ్ ఫ్లోర్ దా బేట, లోపలికి రా నాను. ఇలా బయటికి బయటకు వెళ్ళిపోతావు. అమ్మ పోయినట్టు కూడా అనిపించదు. బంటి బాగా భయపడతాడు, కుట్టి కూడా భయపడతాడు. అచ్చా అట్లనే.
Bye bye.
అవును సేమ్. పద, మెన్స్ వేర్కి వచ్చినాం నాన్న కోసం తీసుకురావడానికి అయితే. పద.
టీ షర్ట్స్ అని చెప్పినప్పుడు టీ షర్ట్ కాకపోతే ఏముంటుంది మమ్మీ?
ఇంకా నాన్న కోసం అయితే టీ షర్ట్స్ అను షర్ట్ తీసుకుంటున్నా. నాన్న ఈ మధ్య టీ షర్ట్స్ వేసుకుంటున్నారు, మంచిగా కనిపిస్తున్నారు నాన్న. ఇంకా అలాగే టీ షర్ట్స్ తీసుకున్న తర్వాత మంచి అఫీషియల్ షర్ట్ ఒకటి తీసుకుందామని చెప్పేసి అయితే పార్టీకి వేసుకోవడానికి. ఎందుకంటే నాన్న ఈ మధ్య అన్ని షర్ట్ పీసెస్ క్లాత్స్ చాలా ఉన్నాయి, అసలు కుట్టించుకోవట్లేదు. ఇప్పటికొక పది జతల షర్ట్ పీసులు ఏమంటారు ప్యాంట్ పీసులు ఉన్నాయి కానీ అవి అసలు కుట్టించుకోవట్లేదు. ఇంకా అందుకే కుట్టిందే తీసుకుందాం షర్ట్ మంచిదని చెప్పేసి అయితే తీసుకుంటున్నాము. మంచిగా అఫీషియల్గా నాన్న ఏమంటారు ఫంక్షన్స్ దానికి దీనికి వేసుకోవడానికి అని చెప్పేసి ఇంకా చూస్తున్నాము. చూస్తూ ఉంటే ఒకటైతే బాగా నచ్చింది, ఇది బాగుందనమాట. ఇంకా సైజ్ వచ్చేసి అసలు మేము నాన్నని ఎప్పుడు అడగలేదు. అంటే ప్రతిసారి క్లాత్ క్లాత్ పీసెస్ తీసుకొస్తాము, కానీ ఈసారి ఇట్లా తీసుకుంటున్నాం కదా, తమ్ముడిని ఫోన్ చేసి ఎంతరా నాన్న సైజ్ అంటే ఎక్సెల్ అని చెప్పారు. ఇంకా అందుకే ఆ సైజులో అయితే చూస్తున్నా, మంచిగా అనిపించింది, బాగున్నాయి ఇక్కడ కూడా మంచి షర్ట్స్ క్లాత్స్. మేము ప్రతిసారి బాంబే షాపింగ్ మాల్కి వెళ్తాము, కానీ ఈసారి అయితే ఎల్వీఆర్ షాపింగ్ మాల్కి వచ్చినాము. ఎందుకంటే నడుచుకుంటూ వచ్చినాం కదా, ఇంకా అందుకే దీనికి వచ్చేసినాము.
నాన్న కోసం కూడా తీసేసుకున్నాము, అమ్మ కోసం కూడా శారీ తీసుకున్నాం, నాన్న కోసం కూడా తీసేసుకున్నాం డ్రెస్సెస్ తీసేసుకుని అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా
ఇక్కడైతే బిల్లు కట్టేస్తున్నా. మొత్తం వచ్చేసి దగ్గర దగ్గర ఫైవ్ ఫైవ్ చేంజ్ అయింది. నేను ఇంకా అడుగుతున్నా అనమాట, ఫైవ్ థౌజండ్ చేంజ్ అయింది కదా ఏమైనా గిఫ్ట్ నడుస్తుందా అని చెప్పేసి అడిగిన అనమాట. ఎందుకంటే పెడతారు వాళ్ళు ఫైవ్ థౌజండ్ చేంజ్ తీసుకుంటా అది ఇది అని చెప్పేసి, అందుకే తనని వచ్చేసి అడుగుతున్నా అనమాట. ఇంకా ఫైవ్ థౌజండ్ చిన్న అమౌంట్, పాపం వాళ్ళు ఎన్నో చేస్తారు మన కోసం, ఈ ఫైవ్ థౌజండ్ కూడా కట్టకపోతే ఎలా చెప్పండి. చిన్న చిన్నగా అనమాట. ఏదైనా సరే అమ్మ వాళ్ళ హ్యాపీనెస్ కోసం మేము అక్క చెల్లెలం అందరం కలిసి ఇంకా అంతే అనమాట. తమ్ముడు కూడా అందరం అనుకోనే తమ్ముడు, ఎందుకంటే మాతో తమ్ముడు ఎక్కువ షాపింగ్కి రాడు. వాళ్ళు ఇంకా ఎంతైనా లేడీస్ షాపింగ్లకు తమ్ముడు ఏమొస్తాడు చెప్పండి. ఇంకేదన్నా అక్క మీరే తీసుకురండి అని చెప్తాడు, అందుకే తమ్ముడిని తీసుకొని రామన్నమాట. ఇంకెక్కడైతే చేసుకొని షాపింగ్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము.
ఇదిగోండి ఆటోకి అయితే వచ్చేసినాము, వెళ్ళిపోతున్నాం. ఇంకా సెవెన్ థర్టీ అవుతుంది. ఫైవ్కి వచ్చినాము. ఫైవ్కి వచ్చి ఆ గోల్డ్ కొంచెం క్లియర్ చేసుకొని మమ్మీ డాడీ వాళ్ళ కోసం తీసుకొని అలాగే మమ్మీ కోసం శారీ ఇంటికి వెళ్ళిపోతున్నామండి. పిల్లలు చూస్తున్నట్టున్నారు మేబీ నాకు తెలిసి అయితే.
లేదంటే అయిపోయినట్టుంది కదా.
లేదు, సత్యపిండి కేక్ చేస్తా అన్నదట, పట్టుకోపోయినట్టుంది.
అబ్బో, పిన్ని కేక్ చేస్తాను కదా, సరే చూడాలి.
ఆల్రెడీ తెప్పించుకున్నది అన్ని.
అవునా, ఏం ఉండే కదా అవి ఇచ్చేసాయి అని ఇది పట్టుకున్నాను. చలో పదండి, ఇక వచ్చేసినాం. ఇదిగోండి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. ఇదిగోండి అమ్మయ్య, షాపింగ్ అయితే అయిపోయిందండి. అండి ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం. వచ్చేసరికి ఇంటికైతే చిన్నోళ్ళు లేరు, ముగ్గురు తమ్ముడు ముగ్గురిని పార్క్ తీసుకుని వెళ్ళిందంట. హనీ మిస్ అయిపోయింది ఇక. ఇదే అండి వీడియో.
ఏం కాదు, మొత్తం తిరిగి వచ్చిన.